Hi friends, welcome to my channel.
Hi friends, welcome to my channel Palleturi ruchulu. ఈరోజు మా frstvideo అండి. ఈరోజు మా లైఫ్లోని రెగ్యులర్ ఎలా ఉంటుంది, ఏమేమి పనులు ఉంటాయి అనే విషయాన్ని వీడియో రూపంలో మీకు తెలియచేస్తామని చెప్పాం కదా. ఈరోజు ఉదయాన్నే అయితే చికెన్ తీసుకురమ్మంటేనే నేను ఫామ్కి వెళ్ళి చికెన్ అయితే తీసుకొచ్చానండి. సారా అయితే చికెన్ వండుతుంది, ఏం వండుతుందో ఒకసారి చెప్తుంది.
చికెన్ అయితే ఫ్రై చేద్దాం అనుకుంటున్నానండి. చికెన్ ఫ్రై, వెజ్ బిర్యానీ చేసి మళ్ళీ వంట అయిపోయిన వెంటనే మేము మార్కెట్కి వెళ్ళాలండి. అందుకని తొందర తొందరగా వంట అయితే చేయాలని కంగారు పడుతున్నాను.
అంతా బిజీ అంత బిజీ షెడ్యూల్ అండి. నేనైతే ఈ లోపల డీమార్ట్కి వెళ్ళి రావాల్సిన సరుకులని అలాగే థమ్స్అప్ తీసుకొస్తానని చెప్పి డీమార్ట్ బయలుదేరి వచ్చాను. తొందరగా నేను అసలు టైం లేదు, ఎందుకంటే
మళ్ళీ ఒంటి గంట అయినప్పటికి మార్కెట్కి వెళ్ళాలండి.
వెళ్ళాలి, మళ్ళీ మేము వచ్చేసరికి ఈవినింగ్ అయిపోతుంది.
తొందరగా వెళ్ళకపోతే అక్కడ సరుకు కూడా అయిపోతుంది.
మళ్ళీ సారా వెయిట్ చేస్తుంటుందని తొందరగా నేను షాపింగ్ ఏదో ముగించుకుని బయలుదేరిపోయాను. డీమార్ట్ అయితే జనాలు ఎవరు పెద్ద లేరు ఈ లంచ్ టైం కాబట్టి ఫ్రీగానే ఉందండి.
వంట అయిపోయిన తర్వాత మళ్ళీ మేము మార్కెట్కి వెళ్ళి వచ్చిన తర్వాత భోజనాలు చేయాలండి. అందుకని ఈ లోపల వంట చేసేద్దామని నేను ఆయన వచ్చే లోపల.
వంట అయిపోయిందండి, మార్కెట్కి అయితే బయలుదేరిపోయాం. తొందర తొందరగానే, అసలు సమయం లేదు. మేము లేట్గా వెళ్తే ఏమవుద్దంటే నేను అక్కడ కావాల్సిన వెజిటేబుల్స్ మనకి దొరకమట. మెయిన్ షారాటి మాత్రం ఇబ్బంది, ఆకుకూరలు ఏమి ఉండవు. తొందరగా వెళ్తే ఏమన్నా దొరుకుతాయి. మార్కెట్ దగ్గర అయితే వచ్చేసామండి. తొందరగా ముగించుకుని మేము మళ్ళీ బయలుదేరి వెళ్ళాలి. చాలా లేట్ అవడం వల్ల ఆకలి కూడా వేస్తుంది. పిల్లలు మేము వెళ్ళే వరకు వెయిట్ చేస్తుంటారు. వాళ్ళు సారా పెడితే కానీ తినరు వాళ్ళు. సారా ఏంటంటే చెప్తుంది, ఈవేళ ఎలా చేద్దాం ఏంటని ప్లాన్ చెప్తుంది. నేను సరే ఇలా చేద్దాంలే. వెళ్ళేసరికి చాలా లేట్ అవుతుందండి. మేము ఎదురటి నాలుగున్నర వదిలేటే చీకటి పడిపోతుంది శీతాకాలం వల్ల.
మేము వెళ్ళి సర్దుకుని లైట్లు వేయించేసరికి మొత్తం చీకటి అయిపోతుంది. పిల్లల్ని ఎలా
మాది కూరగాయల వ్యాపారం అని చెప్పాం కదండి, మేము కూరగాయల వ్యాపారం పెట్టాం. మరి ఏది ఈయన ఏ వ్యాపారం చేసినా సరిగ్గా దేంట్లోనే ఇది అవ్వట్లేదని మళ్ళీ కూరగాయల వ్యాపారం అయితే మొదలెట్టామండి. దేవుడి దయవల్ల బాగానే ఉంది. ఇదేనండి మార్కెట్.
ఇది మా మాకు అలవాటు ఉన్న వ్యాపారం ఏం కాదు ఇది, దేవుడు చూపించింది. ఎన్నో వ్యాపారాలు చేశాను కానీ కూరగాయల వ్యాపారం అనేది ఎప్పుడు తెలియని విషయం, ఇది తెలియని వ్యాపారం.
తెలియకపోయినా అలాగే దేవుడు అలాగే ఒక్కొక్కటి ఒక్కొక్కటి అలా నేర్పించడంతో మాకు ఏది ఎలాగ అమ్మాలో ఏది ఎలా కొనాలో కూడా తెలియదండి.
ఫస్ట్లో అయితే మేము వాళ్ళు ఏది ఇస్తే అది తెచ్చేసేవాళ్ళం. అదంతా వాళ్ళు పాడైపోయిన సరుకు అంతా ఇచ్చేసేవారు మాకు.
నాకు నిజం చెప్పాలంటే కూరగాయలు కొంటవే తెలియదు. అలాంటిది ఇప్పుడు మార్కెట్కి వెళ్ళి ఆకుకూరలు కొనటం ఇవన్నీ కూడా కొనుక్కుని తెచ్చి మళ్ళీ అక్కడ అమ్మడం అనేది.
ఇంటికి అయితే వచ్చేసామండి. పిల్లలు ఆకలి మీద ఉన్నారు. బిర్యానీ అయితే చేసింది. బిర్యానీ చాలా బాగా వచ్చింది. బిర్యానీ చికెన్ ఫ్రైని ఇప్పుడు వేసుకుని శుభ్రం కుమ్మేయడమే.
ఇప్పుడు భోజనం చేసేసి మళ్ళీ వ్యాపారం అక్కడికి వెళ్ళాలండి, మేము పెట్టుకునే ప్లేస్ దగ్గరికి. సరుకు అంతా సర్దుకుని అన్నీ చేసినప్పుడు చాలా టైం అయిపోతుంది. తొమ్
ఇప్పటికైనా నాలుగు అయిపోయిందండి. ఒక పది నిమిషాల్లో మేము భోజనాలు ముగించుకుని బయలుదేరాలి వెంటనే.
మార్కెట్ నుంచి వచ్చినప్పటికే నాలుగు అలాగ అయిపోతుంది. భోజనం చేసి ఒక అరగంటలో ఇవన్నీ చక్కబెట్టుకుని మళ్ళీ అక్కడికి వెళ్ళాలండి.
సారా అయితే మాత్రం వంటలు బాగా చేస్తుందండి. మాది ఇదివరకు హోటల్ కూడా ఉండేది.
కర్రీ పాయింట్ కూడా ఉండేదండి హైదరాబాద్లో.
అక్కడ అసలు ఈవిడ ఫుడ్ కోసం చాలామంది వెయిట్ చేసేవారు, సాంబార్ కోసం వాటి కోసమని.
అది కూడా వంట నాకు ఏమి రావండి వంటలు, కాకపోతే దేవుడు అలా నేర్పించారు. మొత్తం మీద బాగానే చేసేదాన్ని.
ఇప్పుడు కూడా చిన్న చిన్న క్యాటరింగ్లు ఏమన్నా వస్తే చేస్తుంటామండి. వంద మంది రెండు వందల మంది.
మా జిమ్గాడు అయితే ఇంకా ఓ భోజనం కోసం చికెన్ కదా ఓ తలడిల్లిపోతున్నాడు.
అది చికెన్ అంటే దాని ప్రాణం. చిన్నప్పుడే ఎవరు ఫుడ్ పెట్టొద్దన్నారు, అయినా సరే నేను తింటుంటే చిన్నది పెట్టాను, ఇంకా అలవాటు అలవాటైపోయింది.
చిన్నప్పటి నుంచి చికెన్ అలవాటు అయిపోయిందండి దానికి.
ఇంకా మా ఇంట్లో ఏదైనా నీసు తెచ్చామంటే దాని హడావిడి అంతా ఇంత ఉండదు, తిన్నా తినపోయినని హడావిడి చేస్తుంటుంది.
భోజనాలు అయిపోయిన వెంటనే బయలుదేరిపోవాలండి. పిల్లలు అంటే కాలేజీకి వెళ్ళి ఆ టైంకి వస్తారండి. సాయంత్రం కదా మా వ్యాపారం,
మేము భోజనాలు డైనింగ్ టేబుల్ మీద అలా ఏం తినమండి, ఎక్కడ పడితే అక్కడ ఎలా పడితే అలా తినేస్తాం.
ఎక్కడ పడితే అక్కడ తినేస్తారు.
భోజనాలు అయితే అయిపోయినాయండి. ఇప్పుడు మేము బయలుదేరి మా అక్కడికి వెళ్ళిపోతున్నామండి.
ఫస్ట్ అయితే ఆటో పెట్టేసి వస్తానండి. ఆటోలోని రాత్రి సరుకులు, తర్వాత ఉల్లిపాయలు, దుంపలు ఇవన్నీ అందులో ఉంటాయి. కావాల్సిన కాటాలు, ట్రేలు ఇవన్నీ అందులో ఉంచుతాం. అది ఎటు వెళ్దు.
కొంత సరుకు అయితే ఆటోలో వెళ్ళిపోతుందండి. రెండు ట్రిప్పులు వేయాలండి. ఇప్పుడు ఫస్ట్ అయితే ఆటోలో ఈయన వెళ్ళిపోతున్నారు.
ఆటోలో అయితే రాత్రి సరుకులు అన్నీ మొత్తం అన్నీ అందులో ఉంటాయండి. నేను ఫస్ట్ ఆటో అయితే పెట్టేసి వస్తాను. తర్వాత మళ్ళీ కారు తీసుకెళ్ళినప్పుడు షారా నాతో పాటు వస్తుంది. ఇప్పుడైతే మేము కారు తీసి
అరవింద్, వర్ష కూడా చెరుకు బండి వేసుకుని వెళ్ళిపోతారండి. ఇంకా తర్వాత మేము వెళ్తాం మళ్ళీ రెండో ట్రిప్పు. ఇంకా అంతేనండి, రోజు ఇలాగే ఉంటుంది మా ప్రయాణం, మా రోజు.
ఆల్రెడీ మా రోజువారీ జీవితం ఇంతేనండి. సమయం అయితే మాత్రం ఫ్రీ టైం అనేది లేదు. ఇంతేనండి మా వీడియో ఈరోజైతే. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. ముందు ముందు చాలా చెప్పాలనుకున్న విషయాలు చాలా ఉన్నాయి, ఇవన్నీ చెప్తాం వీడియోల్లోని. బాయ్ అండి.